ప్రజావేదిక అక్రమాన్ని కూల్చేసిన జగన్ రెడ్డి కానీ లేదంటే కనుక వాళ్ళ నాయకులు కానీ ycp నాయకులు కానీ ఈరోజు వాళ్ళ పార్టీ ఆఫీస్ అక్రమంగా కట్టింది కూల్చేస్తే ఎందుకని ఇదంతా రాజకీయ కక్షతో చేస్తున్నాడు అనే మాట ఎందుకు మాట్లాడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
రాజకీయ కక్ష ఏముందండి, ఇప్పుడు ప్రజావేదిక ఆయన ఆలోచించకుండా పడ కూల్చేశాడు. ఈ చంద్రబాబు నాయుడు అడ్డం ఉండాటినే తొలగించాడు కానీ ఏరాటిని అడ్డగించి పడేయటం దుర్వినియోగం చేయలేదుగా. ఆలోచించి చెబుతానని చెప్పాడు, దాంట్లో తప్పే ఉంది. అంతేగాని ఆయనకు మళ్ళీగా దౌర్జన్యంగా కూల్చేయటాలు అసుంటి ఏం చేయలేదు కదా చంద్రబాబు నాయుడు గారు.
పార్టీ ఆఫీస్ కూల్చడం దౌర్జన్యంగా కూల్చేయటమే అనే మాట అయితే వాడుతున్నారు కదా మరి ఈ ycp నాయకులందరూ.
ycp నాయకులు అంటే వీళ్ళు ఏదో దారుల్లో అడ్డగుండా వాటినే కూల్చారనే కానీ తగ్మాటిని చంద్రబాబు నాయుడు గారు అవసరమైన వాటికి వాడుకుంటాము అనే మాటే చెప్పాడు, వేరే ఏం చెప్పలేదే. అది అంతకుమించి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా పడేయలేదు. దాని మీద వీళ్ళు అనుకుంటే ఎట్ట సరిపోయిద్ది? కూల్చేసినప్పుడు కదా మాట్లాడాల్సింది.
ఇప్పుడు రాష్ట్రం పద్నాలుగు లక్షల కోట్ల అప్పులో ఉందని చెప్పి ఒక పక్కన ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదైతే మంత్రివర్గం మీటింగ్లో చెప్పారో మరి దాంట్లో కూడా ఇదే ప్రస్తావన వచ్చింది. మరి పద్నాలుగు లక్షల కోట్లు ఉన్న అప్పులో మరి ఇచ్చి జగన్ జగన్మోహన్ రెడ్డి నేను హామీలు ఇవ్వలేక చెప్పలేకపోయానంటారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారు అనుకోవచ్చు అంటారా?
జనం నెరవేరుస్తారనే అనుకుంటున్నారండి. నెరవేర్చలేనాడు ఎందుకు చెబుతాడు? నెరవేరుస్తాననే చెప్పాడు.
మరి ycp నాయకులు అంటున్నారుగా మేము మేము ఇస్తే కనుక సంక్షేమ పథకాలు ఇదేమన్నా శ్రీ ఏమంటారు శ్రీలంక అవుతుందన్నారు, మీరేమన్నా సింగపూర్ చేస్తారా అనే మాట అయితే వాడుతున్నారు కదా.
ఆయన ధైర్యంతో ఆయన చెప్పినట్టు ఈయన ధైర్యంతో ఈయన చెప్పాడు. చేయగలుగుననేగా చెప్పేది. ఎవరు బరువు మోసేది వాళ్ళకి తెలుసుగా. ఆయన చేస్తే చేసేదేం కాదుగా. ఈయన సంగతి ఆలోచించుకొని ఈయన కూడా చెప్పాడు.
ఏ విధంగా చేయగలడని భావిస్తున్నారు మీరు? మరి
ఏ ఏ విధంగా అంటే కంపెనీలు డెవలప్మెంట్ వస్తాయి, రాజధాని డెవలప్మెంట్ అయితే కొంత పరిశ్రమలు వచ్చినప్పుడు దాని మీద అవేజా వచ్చిద్ది, దాన్ని బట్టి చేద్దామనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ ఆలోచన తీసుకున్నాడు.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక హామీలు అమలు చేయకపోతే కనుక ప్రజలతో కలిసి యుద్ధం చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అప్పుడే ప్రకటించడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏం చేసేవాడు ఈయనన్నీ ఏం చేశాడండి? పొలాల్లో పాస్ పుస్తకాలు లేకుండా మాకు బ్యాంకుల్లో పెట్టుకోకుండా నానా హింసలు పెట్టి పొలం మీద సర్వే రాళ్ళు బాతి ఆ పాస్ పుస్తకాలు తీసేసి అవి బ్యాంకులకు పోతే చెల్లవని చెప్పారు గత చివరి సంవత్సరంలో. మరి ఎన్ని చేసేవాడు, మరి నెరవేర్చేవాడు ఎన్ని ఎందుకు చేశాడు?
జగన్మోహన్ రెడ్డి ఓటమిలో ఏదైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు రద్దు చేయడానికి కూడా సంతకం పెట్టారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎంతవరకు పనిచేసింది అంటారు?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చివరిలో బాగా పనిచేసిందండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మా పొలాలు మా తాతలు అందరు ఇచ్చినవి మొత్తం ఆ పొలాలు పోతాయని దిగులతో చాలా మంది చాలా బాధపడి ఆకు పార్టీ జగన్మోహన్ ycp నాయకులు కూడా చాలా మంది ఇటు ఓట్లు వేయటానికి ఇంత మెజార్టీ రాగలిగింది.
ఏది ఇవన్నీ ఈవీఎంలు ట్యాంపర్ చేసి గెలిచారు అంటున్నారుగా.
ఈవీఎంలు ట్యాంపర్ చేస్తే మరి అప్పుడు లోగడ ఆయనకి నూట యాభై సీట్లు వచ్చినప్పుడు అప్పుడు కూడా ట్యాంపరింగ్ చేసినాయా? అప్పుడు కరెక్ట్గా చేసి ఇవాళ ట్యాంపరింగ్కి వచ్చిందా? ఆయన గెలిస్తే ఒక లెక్కను, యువతలాళ్ళు గెలిస్తే ఇంకొక లెక్క వచ్చిందండి. అట్ట కాదుగా.
పులివెందుల్లో వచ్చిన జనాలను చూసి మరి జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే, నేను వస్తే మళ్ళీ వద్దాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ గెలుస్తున్నాం మనం అనే మాట అయితే చెబుతున్నాడు కదా మరి ఆయన.
ఆయన గెలవటం, ఇక ఆ జగన్మోహన్ రెడ్డి గెలవటం అనేది దుర్లభము, జరగని పని. ఇక వీళ్ళు కనుక ఆయన చేసినట్టు ఏదన్నా చేతగాక ప్రభుత్వాన్ని ఇడిపించేస్తే గెలవాల్సిందే కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇక ఆయనకి చరిత్ర అనేది రాజకీయంలోకి లేదు, గెలిచే అవకాశం లేదు. ఒకసారి చూసాము, బాగా చేస్తే వచ్చేవాడేమో. ఆయన చేసిన దురాఘాతాలు, పొలాలు, ఆ పాస్ పుస్తకాలు ఇవన్నీ రకంగా దోచుకొని ఆ ఎదురు తిరిగిన వాళ్ళ మీద కేసులు పెట్టి హత్యలు చేసి అన్నీ చేసి ఆ మంచి చేస్తానన్నాడు. ఏం మంచి చేశాడు రైతులకైనా? చేసిందే.
అంటే ఇప్పటికీ రెచ్చగొట్టే విధంగా ycp నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు, ఈ రోజు మనది కాదు, రేపు మనం కొట్టే దెబ్బకి కకావికలం అయిపోవాలి టీడీపీ అంటూ ycp నాయకులు రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారంటారు?
జనం ఉండ జనం కూడా జారిపోకుండా కత్తి నిలబడి ఉంటారని వాళ్ళకి ధైర్యం చెప్పుకోవడానికి ఈ మాటలు చెప్పుకో. ఇవన్నీ కూడా పక్కన వాళ్ళు కూడా పారిపోకుండా ఇట్లా నిలబడి ఉంటారని చెప్పుకోవటానికి, అంతేగాని అక్కడ వచ్చే ఇక్కడ బలం ఏమి లేదు ఊళ్ళల్లో జనం ఆయనకి. అందువల్ల ఇక ఆయన ఆ మాట చెబుతున్నాడు. అది
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక పవన్ కళ్యాణ్ గారి మీద కూడా అప్పుడే నిందలైతే మొదలు పెట్టారు. అతను ఏం చదువుకున్నాడని అతనికి పట్న గ్రామీణాభివృద్ధి శాఖ ఇచ్చారు అనే మాట అయితే మాట్లాడుతున్నారు కదా.
చదువుకున్నాడంటే ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏం చదివాడని ముఖ్యమంత్రి పదవి చేశాడు? మరి చేస్తే ఇన్ని తప్పులు ఎట్ట చేశాడు? పవన్ కళ్యాణ్ అసలు పదవి ఎక్కి ఎక్కతలకి ఏం చదువుకున్నాడంటే చదువుకోకపోతే పక్కన ఆఫీసర్లు ఉంటాడు, దాన్ని బట్టి పరిపాలన ఎట్ట చేయాలి ఆలోచించుకొని అన్నీ సక్రంగా ఆలోచించుకొని మంచి చెడేదని ఆలోచించి ఆయన చేస్తాడు. అంతేగాని అడ్డగోలుగా తప్పులు ఆయన చేసినట్టు వీళ్ళు అందరూ చేస్తారని ఎందుకు అనుకోవాలా?
మరి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ ఏదైతే కనుక ఎండాడలో ఉన్న వాళ్ళ ఆఫీస్కి నోటీసులు ఇస్తే కనుక ఇది అక్రమం అని ఆ నోటీసులకు స్పందించకుండా వాటిని ఎందుకు చింపేశాడు అంటారు మరి పార్టీ ఆఫీస్కి?
అది అది అడ్డగోలుగా ఆయన తీసుకున్న నిర్ణయం అండి, అంతేగాని ఏరే ఏం కాదు.
అసలు ఈ రాజ రాజప్రసాదాల అంటే రాజమహల్లాగా ఉండేటట్టు పార్టీ ఆఫీసులు కట్టడం వెనకున్న రహస్యం ఏమనుకోవచ్చు అంటారు?
ఇవన్నీ కూడా కొన్నేమో ప్రజాధనంతో కట్టుకున్నాడు, వీటినేమో కొన్నిటికి సొంత భవనాలుగా ఉపయోగించుకోవాలనే ఆలోచనతోటి ఇవన్నీ రాజమహల్లా కట్టుకున్నాడు.
రుషికొండ మీద ప్యాలెస్ భారతీయ గారికి గిఫ్ట్గా పుట్టినరోజుకి ఇవ్వాలని ఒక ఆలోచన అప్పుడు జనంలో మొదలైనప్పుడు తెలిసింది. ఈయన ప్యాలెసులు గవర్నమెంట్ ధనంతో కట్టుకొని ప్యాలెసులు గిఫ్ట్లు వేయటానికి, పుట్టినరోజులకి ఇవ్వటానికి ఈయన సొంతదా? అట్టాగనే ఈయన ఆలోచన అంతా కూడా ఆక్రమించుకోవటానికి ఇవన్నీ కట్టించాడు.
అంటే ఇప్పుడు ఈ కట్టిన డబ్బంతా కూడా అసలు ముఖ్యంగా ఏదైతే సంస్థలు కడుతున్నాయో, రాంకీ అనే సంస్థ కడుతుందో దాని ద్వారానే అయ్యే ఓనర్లుగా పెట్టి ఈ బిల్డింగ్లు కట్టడం వెనుకున్న రహస్యం ఏంటంటే అయోధ్య రామిరెడ్డి దీని వెనకమాల ఉండొచ్చు అని కావచ్చు అంటారా?
అదంటే మనకి ఎంత దూరం మనకి గట్టిగా తెలియదండి, మనకి తెలిసిన మట్టుకే చెబుతున్నాం. అయోధ్య రామిరెడ్డి
సరే, అయితే ఇప్పుడు పెన్షన్ల పెంపుతో సంక్షేమం మొదలుపెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాడని మీరు భావిస్తున్నారు?
అనుమానం లేకుండా సం సంక్షేమ పథకాలు ఆయన చెప్పిన మట్టికి అమలు చేస్తాడండి. అంత మటుకి జనానికి నమ్మకం ఉంది. కాకపోతే కొంచెం టైం లేట్ అవ్వచ్చు, కొద్దిగా రాష్ట్రం బడ్జెట్ లోటుపాట్లో ఉంది కనుక కొద్దిగా లేటుగా అయితే కావచ్చు, కానీ పథకాలు మొత్తం అమలు అవుతాయని మేము అందరం ఆశిస్తూ నమ్ము నమ్మకంగా ఉండాం.
ఇప్పుడు రైతు వారీగా రైతులు కోరుకుంటుంది ఏంటంటారు? గతంలో లేనిది అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నవి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తీసేసిన పథకాలు, రైతులకు ఉన్న పథకాలు ఏమైతే తీసేశారో వెళ్ళి మళ్ళీ ఆ అమలు చేస్తారని మీరు భావిస్తున్నారా?
రైతు సబ్సిడీలు ఇస్తానని మొత్తం ఇస్తాడనే మేము అనుకుంటున్నాము. లోగడ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలు మొత్తం అమలు చేస్తానని చెప్పాడు. అవి మధ్య అమల్లోకి వస్తాయి అనుకుంటున్నాము. అంతేగాని చేయడనే ఆలోచన మటుకి ఎవరికి కలగల. అది.